Hi hello good evening, welcome back to Sri kitchen. అనాఘాస్టామి వ్రతం part -1 చూసారు కదా ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ ఇస్తాను, అదైతే ఓపెన్ చేసినట్లయితే ఆ వీడియో మీకు కనిపిస్తుంది. శుక్రవారం రోజు మార్నింగ్ అయితే పూలతో మామిడాకులతో ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. అదేవిధంగా ఇంటి ముందు ఇంకా పొయ్యిగట్టు మీద ముగ్గులతో అలంకరించుకున్నాను. నైవేద్యాలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వ్రతానికి ఒక ఇంపార్టెంట్ నైవేద్యం ఉందండి, అది రేపటి వీడియోలో చూపిస్తానండి. దేవతామూర్తులను ప్రతిష్ఠించడానికి ఫస్ట్ అయితే ఒక పద్మ ముగ్గును వేసుకొని దానిపైన చార్ట్ వేశాను. ఈ చార్ట్లో చివర్లో డెకరేషన్ చేసుకున్నాను. అనఘాదేవికి 8 మంది పుత్ర సంతానం అండి. వారు ఏ దిక్కులలో ఉంటారు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈశాన్యంన అనిమాఖ్యుడు, ఆగ్నేయంన లఘిమాఖ్యుడు, నైరుతిలో ప్రాప్తి, వాయువ్యంలో ప్రాకామ్యుడు, దక్షిణంన ఇషిత్వాఖ్యుడు, ఉత్తరంన వశిత్వాఖ్యుడు, పశ్చిమంన కామవ సాయిత, తూర్పున మహిమాఖ్యుడు. ఈ విధంగా అష్టపుత్రులతో సమేతంగా అనఘాదేవి అనఘాదేవ పూజ అయితే జరుపుకుంటామండి. అనఘాదేవి సమేత అనఘస్వామినే నమః. ఈ విధంగా చార్ట్ ప్రిపేర్ చేసి మీ అందరికీ చూపించాలి అని ఈ విధంగా చార్ట్ అయితే ప్రిపేర్ చేశాను. అనాఘాస్టామి వ్రతం బుక్లో కూడా ఇది ఏ విధంగా పూజా విధానం అనేది ఉంటుంది. కలశం కోసం అయితే బొట్లు పెట్టుకొని పసుపు రాసి బొట్టు పెట్టుకొని అందులో వాటర్ వేసి పసుపు కుంకుమ వేసుకున్నాను. అదేవిధంగా ఎండు ఖర్జూరము, అక్షింతలు, పూలు, తమలపాకుతో ఈ విధంగా తోరమైతే కట్టానండి. ఇంకా ఈ పూలతో తోరాలు కట్టుకున్నాను. పూజలో పెట్టుకొని వీటిని పూజ అయిపోయిన తర్వాత మన చేతికి కట్టుకోవచ్చు. ఈ విధంగా కలశాన్ని అయితే ప్రిపేర్ చేశాను. అక్షింతలు, పూలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఈ అనాఘాస్టామి వ్రతానికి అయితే ఫస్ట్ ప్రతిష్టాపన అయితే చేసుకున్నాను. పూజా విధానం అనేది రేపటి వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి friends. Please subscribe my channel.